చాలా మంది విరాళాలిచ్చి తమ సమయం కేటాయించి మరీ యువకులు barrelakka కోసం ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. కొల్లాపూర్ నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన ఆమె ఐదు వేలకు పైగా ఓట్లు సాధించింది. barrelakka ఓడిపోయినా అందరి దృష్టిని ఆకర్షించింది. ఏపీ సీఎం నోటి నుంచి barrelakka పేరు వచ్చిందంటే అర్థం చేసుకోవచ్చు ఏ స్థాయిలో ఆమె పేరు మారుమోగిపోయిందా అని. అసెంబ్లీ ఎన్నికలు అయిపోయాయి. త్వరలో లోక్‌సభ ఎన్నికలు జరగబోతున్నాయి. మరి ఇప్పుడు barrelakka ఏం చేస్తుంది, ఏం చేయబోతుంది అనే ఆసక్తి జనాల్లో కనిపిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ తగ్గేదలే అంటుంది barrelakka. త్వరలో జరిగే లోక్‌సభ ఎన్నికల్లోనూ పోటీ చేసేందుకు సిద్ధమవుతుంది. నాగర్ కర్నూలు పార్లమెంట్ స్థానం నుంచి లోక్‌సభ ఎన్నికల్లో పోటీ చేస్తానని అంటుంది barrelakka. అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేశాక ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనగలిగే ధైర్యం వచ్చిందని, ఆ ధైర్యంతోనే ఇప్పుడు లోక్‌సభ ఎన్నికల్లోనూ ముందుకు వెళ్తానని అంటోంది. అసెంబ్లీ ఎన్నికలు తనను మరింత దృఢంగా మార్చాయని, ఓటుకు నోటు అనే విధానాన్ని రూపుమాపడంపై కృషి చేస్తానని, జనాల్లో చైతన్యం తీసుకువస్తానని barrelakka అంటోంది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఓ ఊపు ఊపిన barrelakka ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలకు ఎలా అడుగులు వేయబోతోంది? అప్పుడు అండగా ఉన్న యువత ఇప్పుడు కూడా మద్దతుగా నిలుస్తారా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది.